నమస్తే, truthnews కు స్వాగతం. విజయనగరం టౌన్ వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన తర్వాత అవనాపు విజయ్ పిల్ల విజయ్ కుమార్ గాడ అప్పారావు మాట్లాడుతూ టీడీపీ జనసేన 2024లో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని మా ఆశావహులు అందరితో సంప్రదించి టీడీపీ తీర్థం వచ్చే 19వ తారీఖున మాజీ కేంద్ర మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు సమక్షంలో విజయనగరం రైల్వే స్టేషన్ వద్దనున్న పైడితల్లి అమ్మవారి వనం గుడి దగ్గర నుంచి సుమారుగా 10,000 మంది ఆశావహులతో కలిసి అశోక బంగ్లాలో టీడీపీ తీర్థం పుచ్చుకోవడానికి నిర్ణయం తీసుకున్నాం. ఈ విషయం తెలుసుకుని జనసేన నాయకులు గురాన అయ్యలు వచ్చి అభినందించడం జరిగింది.
ఆయనకి స్వీట్ ఏంటి స్పెషల్గా?
ఓ రెండు విషయాలు.
నన్ను రాజుగారు అయిపోతే
ఎమ్మెల్యే గారు బాగా చేస్తాను.
రెడీ అయిపోయినట్టు.
మరి విజయ అవకాశాలు వచ్చేటట్టు మేము ప్రయత్నిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి రేపు 19వ తారీఖున మమ్మల్ని అభిమానించిన మా అందరూ కూడా ఆ రోజు వచ్చి మా జాయినింగ్ని విజయవంతం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో చంద్రబాబు గారి నాయకత్వంలో కానీ విజయనగరంలో పూసపాటి అశోక్ గజపతిరాజు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి ముందుకు నడిపిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
సార్ ప్రకాష్ నిలబడ్డారు డేవిడ్ రాజు గారు.
రేపు రాబోయే రోజుల్లోని ఏ పార్టీ బాగుంటుందని అందరూ తెలియజేసుకుంటే, మరి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలోని రేపు తప్పకుండా విజయావకాశాలు ఉన్నాయని చెప్పేసి మా అనుచరులందరూ మాకు సూచనలు సలహాలు చేయడం జరిగింది. దీని సందర్భంగా మరి 19వ తారీఖున ఉదయం 10:30 గంటలకు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పూసపాటి అశోక్ గజపతిరాజు గారి నాయకత్వంలో ఆయన సమక్షంలో మరి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి రాబోయే రోజుల్లో
వాడప్పారావు గారు తదితరులందరూ కూడా రాక్షస పాలనలో నుంచి బయటపడి ఒక సుపరిపాలన కోసం ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు జనసేన పార్టీ తరఫున మేము స్వాగతిస్తున్నాము. వీరందరితో కలిసి రాబో ఎన్నికల్లో పనిచేసి నాలుగు ఇక్కడ ఖచ్చితంగా ఎవరికి కేటాయింపుల్లో సీటు వస్తే వాళ్ళకి కష్టపడి పనిచేస్తామని చెప్పి ఈ మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటూ, వీరు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఆ పార్టీని వదిలి ఒక సుస్థిరమైన పాలన కోసం ముందడుగు వేసినందుకు హృదయపూర్వకంగా వీరందరికీ కూడా స్వాగత సుమాంజలిగా మేము ఉంటామని చెప్పి ఈ పత్రికా ముఖంగా మేము మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము. విజయనగరాన్ని ఒక సుస్థిరమైన పాలనలో ఉంచే విధంగా మేమందరం కూడా పావులు కదుపుతామని చెప్పి తెలియజేసుకుంటూ, రాబోతున్నది ప్రజల తాలూకా పాలన అనేది కూడా ముందుగా మీ అందరికీ కూడా చెప్తూ ఉన్నాం. ఖచ్చితంగా మేము ఎప్పటి నుంచో కలిసి పనిచేసిన అనుభవం ఉంది. 2004 నాన్నగారు ఎలక్షన్ నుంచి విజయ్ కుమార్ గారితో పనిచేసిన
ఇచ్చినా ఎన్ని అవమానాలు చేయాలో అన్ని అవమానాలు చేసిన ఘనత ఈ శాసనసభ్యుడు. విజయనగరం జిల్లాలో విజయనగరం హెడ్ క్వార్టర్స్లో ఉన్న డీసీఎంఎస్ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి స్థానిక శాసనసభ్యుడు అలాగే పార్టీ సభ్యుడైనటువంటి అతను రాకపోవడం అనేది ఎంతో విచారకరం. అదేవిధంగా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పార్టీ మీటింగ్లైనా పార్టీ దీంట్లోనున్న ఎటువంటి విషయంలో కూడా జిల్లా అంటే ఇవాళ ఉమ్మడి జిల్లాకి డీసీఎంఎస్ చైర్మన్, ఉమ్మడి జిల్లాలో డీసీఎంఎస్ చైర్మన్ ఒక మహిళ విద్యావంతురాలైనటువంటి మనిషిని కించపరుస్తూ అవమానపరచాలన్న ఒక ఉద్దేశంతో జడ్పీ చైర్మన్ దగ్గర కూడా వెళ్ళడంలో తప్పులేదు, ఆ విషయంలోనే అదిలో తప్పులేదని చెప్పేసి మేము అని భావిస్తాం. ఎందుకంటే ఇవాళ విజయనగరం నియోజకవర్గంకి వచ్చేసరికల్లా పదవులన్నీ కూడా వాళ్ళ దగ్గరే ఉన్నాయి. అది పింఛను తక్కువ అనుకోండి. ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ విజయనగరం ప్రజలందరికీ కూడా నా వందనాలు. ఈరోజు ఈ సమావేశం తాలూకా ముఖ్య ఉద్దేశం చిరంజీవి సోదరుడు అవనపు విజయ్ గారు వివరించారు. 3 రోజుల క్రితం మనందరం కలుసుకున్నాం. ఆ రోజు వైఎస్ఆర్ పార్టీని వీడుతున్నామని తెలియజేయడం జరిగింది. ఇటువంటి తలాతోకా లేని పనులు, అభివృద్ధి కార్యక్రమాలను చెప్పుకుంటూ విర్రవీగుతున్న ఘనత ఈ శాసనసభ్యులు. పరిపాలన చూస్తే ఆయన, ఆయన కుటుంబీకులు. ఆఫీసుల్లో ప్రతి ఆఫీస్కి ఒక ఏజెంట్ ఉంటాడు. ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక ఏజెంట్, మున్సిపల్ ఆఫీస్లో ఒక ఏజెంట్. విజయ్ కుమార్ గారు ఏమొచ్చారు, పని మీద వచ్చామండి, ఇలా ఏదో ఇంటి పన్ను గురించి. ఇక్కడ ఏమవుతుందండి, అంతా ఎమ్మెల్యే గారి దగ్గరికి మీరు పదండి, ఎమ్మెల్యే గారి దగ్గర మాట్లాడుకుందాం.
ఆ రోజు అప్పల కొండయ్యమ్మ గారు చేసిన ఘనత, తర్వాత తాత్కాలికంగానైనా కొంత దాహార్తి తీరుతుందని పెద్దలు గౌరవనీయులు అశోక్ గజపతిరాజు గారు ముసిలిపల్లి పథకం తెచ్చిన పథకం. ఆ పథకం వల్లే ఇవాళ 2 రోజులకు ఒకసారైనా ఒక పూటైనా నీరు తాగుతున్నాం. మరి మౌలిక సదుపాయాలు కల్పించక, ప్రజలకు ఏ సదుపాయాలు లేకుండా, ఎవరికి అందుబాటులో లేకుండా ఎంతసేపు సీరియల్స్ ఎట్లా వేసాము, ఇది చేసామన్న చేయడం అనేది చాలా తప్పుడు వ్యవహారం అని చెప్తారు. ప్రభుత్వం ఒక పక్క మద్యం షాపులు అనుమతిస్తుంది. ఆ మద్యం షాపుల దగ్గర ఇతను గాంధీ బొమ్మలు కడుతున్నారు. అంటే గాంధీ గారికి చూపిస్తున్నారు అన్నమాట, మా మద్యం షాపులు ఇవి ఉన్నాయని చెప్పి. ఇప్పుడు రేపో ఎల్లుండో గాంధీ గారు విగ్రహాన్ని, మరొక విగ్రహాన్ని, ఒక విహార స్థలాన్ని నిర్మించారు. కమిటీ చైర్మన్ కదా, ఇప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్ చెప్పుకోవడానికి ఉండదు, వాళ్ళు విజయ్ కుమార్ గారు చెప్పుకుంటున్నారు. అలాగా కార్యకర్తలు అంటే నాయకులు ఎప్పుడైతే ఎప్పుడో ఓడిపోతారో వాళ్ళ కార్యకర్తలు కింద మారిపోతారు. కార్యకర్తలు అందరూ కూడా మమ్మల్ని అభిమానించిన వాళ్ళు, పార్టీ సిద్ధాంతాలు ఉన్నవాళ్ళు, అంతమంది ఇంతమంది వస్తున్నారు, ఇంతమంది రావటం లేదు అని చెప్పడంలో లేదు. ఈరోజు ఈ ముహూర్తానికి మా ఇద్దరు నక్షత్రాలకు కుదిరిన నక్షత్రం కనుక మా ఇద్దరితో పాటు ముందు జాయిన్ అవుతున్నాం. తప్పనిసరిగా మిగతా వాళ్ళందరూ కూడా వస్తారు. మీకు ఇందాక చెప్పాను కదా, విజయనగరం నియోజకవర్గంలో మేము ఎక్సలం, కానీ లైవ్లు తెస్తాం. లైవ్ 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 కార్పొరేటర్లు, లైవ్ ఎంపీటీసీ దూరినట్టు ఈ శాసనసభ్యుడు దూరి పార్టీని, ఈ కుటుంబాన్ని ఏ రకంగానూ పాడు చేయాలా, ఏ రకంగా వీళ్ళు పక్కన పెట్టాలా, ఇలాగ పెడితే ఎవరూ లేకపోతే ఆముదం చెట్టు మహావృక్షం అన్నట్టు నేనే అయిపోతానన్న ఉద్దేశంతో ఈ కుటుంబాన్ని ఎంత అణిచివేశారో అందరికీ తెలిసిన విషయం. కంటి తుడుపుగా అప్పటికి మేము మున్సిపల్ ఎన్నికల్లో టికెట్లు ఇవ్వలేదని పెద్దలకు చెప్పిన సందర్భంలో దాన్ని గుర్తుపెట్టుకొని ఒక ఏ పని పాటు లేని ఒక DCMS అనే ఒక వ్యవస్థని తన వరకు చెప్పుకోలేకపోతున్నాడు. కానీ ఈ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, పార్టీని నడిపిన వారు, మున్సిపల్ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల్లో 2014లో ఏకఛత్రాధిపత్యంగా విజయనగరం సమన్వయగా నిర్మింపబడి ఆ రోజు కార్యాలయాలు ఓపెన్ చేసి వ్యయ ప్రయాసాలు కూరి ఈ వైఎస్ఆర్ పార్టీని ఇక్కడ నిలబెట్టిన కుటుంబం నా కుటుంబం. అటువంటి కుటుంబంలోనికి మేము ప్రభుత్వ అధికారులను కోరుతున్నాం. ఇవాళ పెద్దలకు కూడా చెప్తున్నాం, మేము సాక్ష్యాలతో సహా మా దగ్గర ఉన్నాయి. రైతుకి ఎంక్వైరీ చేయండి, రైతుకి ఎంత అందింది, ప్రభుత్వానికి ఎంత ఇచ్చారు. మీరు గుంకలాంకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా తెలుస్తుంది.
ఈ హౌసింగ్ అలాట్మెంట్లో కూడా అనేక అవకతవకలు, హౌసింగ్ కట్టడాల్లో కూడా అర్జెంటుగా కట్టాలంటే వీళ్ళ నాయకులే వేషాలు మార్చేసి మేస్త్రుల కింద కాంట్రాక్టుల కింద తయారైపోవడం, మొత్తం కట్టేస్తాం ప్యాకేజీ. ఇటువంటి పనులు చేసి పార్టీని అధోగతి పాలు చేసిన ఘనత ఈ శాసనసభ్యుడికి చెప్పడంలో సందేహం లేదు. అదేవిధంగా మాన్సాస్ విషయం కూడా మనం చెప్పాను. మాన్సా